Hello everyone, welcome to Aisha vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ స్కిన్ తో చికెన్ dum biryani. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు అందులో వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో చికెన్ తీసుకొని అది నీట్గా కడిగేసి అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చికెన్ మసాలా, కొద్దిగా ధనియా పొడి, తర్వాత గరం మసాలా వేసి అలాగే అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అది మొత్తం మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అది కొంచెం వేసి అలాగే పుదీనా, కొత్తిమీర వేసేసి మంచిగా అవి కూడా అవన్నీ కూడా ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత హోల్ గర్ హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. మన ఇంట్లో ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు. తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. అందు తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలండి. పెరుగు కొద్దిగా కాదండి, చాలా వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది బిర్యానీకి, మంచిగా గ్రేవీ లాగా ఉంటుంది. ఇది ఒక టూ అవర్స్తో పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత అందులో మన ఇంట్లో ఉండే హోల్ గరం మసాలా అన్నీ అందులో వేసేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. బిర్యానీకి మంచి ఫ్లేవర్ వచ్చేది ఈ నెయ్యితోనే కాబట్టి నెయ్యి ఎక్కువే వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసేసి అవి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి వాటర్. తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉన్నాయిగా, అవి అందులో వేసేసుకొని అది ఉడుకుతూ ఉండగా ఆ వాటర్ని కొన్ని ఒక గ్లాస్లోకి తీసి పెట్టుకోవాలండి. ఆ వాటర్ని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అందులో వేసేసుకొని మన నైంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత కొద్ది కొద్దిగా తీసేసి ఆ చికెన్ పైన లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా వే లేయర్స్ లాగా వేసుకొని స్ప్రెడ్ చేసిన తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి పోసుకోవాలి. తర్వాత కొత్తి దానిపైనుంచి పుదీనా, కొత్తిమీర, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా అందులో వేసుకొని పైనుంచి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మూత పెట్టేసి ఉంచి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగుందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.